అందరికీ నమస్కారం అండి. Hindu devotional కి స్వాగతం. ఈరోజు వీడియోలో సుబ్రహ్మణ్య స్వామి పూజా విధానం గురించి తెలుసుకుందాం. పునఃసంకల్పం. పూర్వోక్త ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ప్రసాదేన సర్వోపశాంతి పూర్వక దీర్ఘాయురారోగ్య ధన కలత్రపుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం స్థిరలక్ష్మీ కీర్తిలాభ శత్రుపరాజయాది సకలాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజాం కరిష్యే. ధ్యానం. శక్తిహస్తం విరూపాక్షం షడాననం దారుణం రిషోఘ్నం భావయే కుక్కుటధ్వజం. షడాననం కుంకుమ రక్తవర్ణం మహామతిం దివ్యమయూరవాహనం రుద్రస్య సూనుం సురసైన్యనాథం గుహం సదాహం శరణం ప్రపద్యే. కుమారేశ సూనో గుహస్కంద సేనాపతే శక్తిపాణే మయూరాధిరూఢ పులిందాత్మజాకాంత భక్తార్తిహారిన్ ప్రభో తారకారే సదా రక్ష మాం త్వం. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ధ్యాయామి. ఆవాహనం. ఆవాహయామి దేవేశ సిద్ధగంధర్వ సేవిత తారకాసుర సంహారిన్ రక్షోబల విమర్దన. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఆవాహయామి. రత్నసింహాసనం. ఉమాసుత శక్తిధర కౌమార క్రౌచధారణ ఇదం సింహాసనం దివ్యం గృహ్యతాం శంకరాత్మజ. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. పుష్పము ఉంచవలెను. పాద్యం. గంగాజల సమాయుక్తం సుగంధం గంధ సంయుతం పాద్యం చ ప్రతిగృహ్ణాతు పార్వతీ ప్రియనందన. ఓం వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. కలశంలోని నీటిని అమ్మవారి పాదములు కడిగినట్లుగా భావించి చల్లవలెను. అర్ఘ్యం. స్కందో గుహ షణ్ముఖశ్చ ఫాలనేత్రసుతః ప్రభుః అర్ఘ్యం దాస్యామి తే దేవ శిఖివాహో ద్విషడ్భుజః. ఓం వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. అర్ఘ్యం సమర్పయామి. నీళ్లు చల్లవలెను. ఆచమనీయం. దేవసేనాపతిః ప్రాజ్ఞ కృపాళుర్భక్తవత్సలః గంగాసుత శరోద్భూత ఆచమనం ప్రతిగృహ్యతాం. ఓం వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. నీళ్లు చల్లవలెను.
పంచామృత స్నానం. పయోదధి సమాయుక్తం ఘృత శర్కరయాయుతం పంచామృత స్నానమిదం గృహాణ సురపూజిత. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృతములు పుష్పంతో చల్లవలెను. శుద్ధోదక స్నానం. నదీనాం దేవ సర్వాసాం అనీతం నిర్మలోదకం స్నాపయామి మహాసేన తథా శాంతిం కురుష్య మే. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. నీటిని పుష్పంతో చల్లవలెను. వస్త్రం. మహాసేన కార్తికేయ మహాశక్తిధరో గుహః వస్త్రం సూక్ష్మం గృహాణత్వం సర్వదేవ నమస్కృతః. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రము లేదా అక్షంతలు లేదా పువ్వులు ఉంచవలెను. యజ్ఞోపవీతం. నానారత్న స్వర్ణయుతం త్రివర్తం బ్రహ్మసూత్రకం ఉపవీతం మయా దత్తం సంగృహాణ సురేశ్వర. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం. శ్రీగంధాగరు కర్పూర కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. దివ్యశ్రీగంధం సమర్పయామి. గంధము పుష్పములో అద్ది సమర్పించవలెను. అక్షతాన్. శాలీయాం చంద్రవర్ణాభాన్ హరిద్రామిశ్రితాంస్తథా అక్షతాంస్తవ దాస్యే వాహం గృహాణ సురవందిత. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. అక్షతాన్ సమర్పయామి. అక్షంతలు చల్లాలి. ఆభరణం. భాషణాని విచిత్రాణి హేమరత్నమయాని చ గృహాణ భువనాధార భక్తిముక్తి ఫలప్రద. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఆభరిణి సమర్పయామి. పూలు లేదా అక్షంతలు చల్లాలి. పుష్పము. సుగంధీని సుపుష్పాని కేతకీ చంపకాని చ మాయాహృతాని పూజార్థం కృపయా ప్రతిగృహ్యతాం. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. పుష్పాన్ని సమర్పయామి. పూలు వేయాలి. అథాంగ పూజ. ఓం జ్ఞానశక్త్యాత్మకాయాయ నమః. పాదౌ పూజయామి. ఓం స్కందాయ నమః. గుల్ఫౌ పూజయామి. ఓం అగ్నిగర్భాయ నమః. జానుని పూజయామి. ఓం బాహులేయాయ నమః. జంఘే పూజయామి. ఓం గాంగేయ నమః. ఊరు పూజయామి. ఓం శరణోద్భవాయ నమః.
కటిం పూజయామి. ఓం కార్తికేయాయ నమః ఉదరం పూజయామి. ఓం కుమారాయ నమః నాభిం పూజయామి. ఓం షణ్ముఖాయ నమః హృదయం పూజయామి. ఓం తారకారి నమః కంఠం పూజయామి. ఓం సేనానీ నమః వక్త్రం పూజయామి. ఓం గుహాయ నమః నేత్రం పూజయామి. ఓం బ్రహ్మచారిణే నమః కలౌ పూజయామి. ఓం శివతేజాయ నమః లలాటం పూజయామి. ఓం క్రౌచాధారీ నమః శిరః పూజయామి. ఓం శిఖివాహనాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. శ్రీ సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామ పూజ. ఒక్కొక్క నామానికి పసుపు లేదా కుంకుమ లేదా పూలు వేస్తూ చదవాలి. ఓం స్కందాయ నమః. ఓం గుహాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. ఓం ఫాలనేత్రాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం పింగళాయ నమః. ఓం కృత్తికా సోనవే నమః. ఓం శిఖివాహాయ నమః. ఓం ద్విషడ్భుజాయ నమః. ఓం శక్తిధరాయ నమః. ఓం పిష్టాశ ప్రభంజనాయ నమః. ఓం తారకాసుర సంహర్త్రే నమః. ఓం రక్షోబల విమర్దనాయ నమః. ఓం మత్తాయ నమః. ఓం ప్రమత్తాయ నమః. ఓం ఉన్మత్తాయ నమః. ఓం సురసైన్య సురక్షకాయ నమః. ఓం దేవసేనాపతయే నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం కృపాళవే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం ఉమాసుతాయ నమః. ఓం శక్తిధరాయ నమః. ఓం కుమారాయ నమః. ఓం క్రౌచధారణాయ నమః. ఓం సేనాన్యే నమః. ఓం అగ్నిజన్మనే నమః. ఓం విశిఖాయ నమః. ఓం శంకరాత్మజాయ నమః. ఓం శివస్వామినే నమః. ఓం గుణస్వామినే నమః. ఓం సర్వస్వామినే నమః. ఓం సనాతనాయ నమః. ఓం అనంతశక్తియే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం పార్వతీ ప్రియనందనాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం శరోద్భూతాయ నమః. ఓం ఆహుతాయ నమః. ఓం పావకాత్మజాయ నమః. ఓం జృంభాయ నమః. ఓం ప్రజృంభాయ నమః. ఓం ఉజృంభాయ నమః. ఓం కమలాసన సంస్థుతాయ నమః. ఓం ఏకవర్ణాయ నమః. ఓం ద్వివర్ణాయ నమః. ఓం త్రివర్ణాయ నమః. ఓం సుమనోహరాయ నమః. ఓం చతుర్వర్ణాయ నమః. ఓం పంచవర్ణాయ నమః. ఓం సుమనోహరాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం అహర్పతయే నమః. ఓం అగ్నిగర్భాయ నమః. ఓం శమీగర్భాయ నమః. ఓం విశ్వరేతసే నమః. ఓం సురారిఘ్నే నమః. ఓం హరిద్వర్ణాయ నమః. ఓం శుభకరాయ నమః. ఓం వటవే నమః. ఓం వటువేషభృతే నమః. ఓం పూషాయ నమః. ఓం గభస్తియే నమః. ఓం గహనాయ నమః. ఓం చంద్రవర్ణాయ నమః.
ఓం కళాధరాయ నమః. ఓం మాయాధరాయ నమః. ఓం మహామాయినే నమః. ఓం కైవల్యాయ నమః. ఓం శంకరాత్మజాయ నమః. ఓం విశ్వయోనియే నమః. ఓం అమేయాత్మాయ నమః. ఓం తేజోనిధయే నమః. ఓం అనామయాయ నమః. ఓం పరమేష్ఠినే నమః. ఓం పరబ్రహ్మాయ నమః. ఓం వేదగర్భాయ నమః. ఓం విరాట్పతయే నమః. ఓం పుళిందకన్యాభర్తాయ నమః. ఓం మహాసారస్వతావృతాయ నమః. ఓం ఆశ్రితాఖిలదాత్రే నమః. ఓం చౌరఘ్నాయ నమః. ఓం రోగనాశనాయ నమః. ఓం అనంతమూర్తయే నమః. ఓం ఆనందాయ నమః. ఓం శిఖండీకృతకేతనాయ నమః. ఓం డంభాయ నమః. ఓం పరమడంభాయ నమః. ఓం మహాడంభాయ నమః. ఓం వృషాకపయే నమః. ఓం కారణోపాత్తదేహాయ నమః. ఓం కారణాతీత విగ్రహాయ నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం ప్రాణాయ నమః. ఓం ప్రాణాయామపరాయణాయ నమః. ఓం విరుద్ధహంత్రే నమః. ఓం వీరఘ్నాయ నమః. ఓం రక్తవస్యాయ నమః. ఓం శ్యామకందరాయ నమః. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఓం గుహాయ నమః. ఓం ప్రీతాయ నమః. ఓం బ్రహ్మణ్యాయ నమః. ఓం బ్రాహ్మణప్రియాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం అక్షయఫలదాయ నమః. ఓం వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. ధూపం. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం ధూపం గృహాణ దేవేశ సర్వదేవ నమస్కృతః. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ధూపం సమర్పయామి. అగరబత్తులు వెలిగించండి. దీపం. అజ్ఞాననాశనం దేవజ్ఞాసిద్ధి ప్రభోభవ సకర్పూరాజ్య దీపం చ గృహాణ సురసేవిత. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. దీపం చూపించాలి. నైవేద్యం. భక్తైర్భోజ్యైః సచోష్యైశ్చ పరమాన్నం సశర్కరం నైవేద్యం గృహ్యతాం దేవి శంభుపుత్ర నమోస్తుతే. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నైవేద్యం సమర్పయామి. పిండి వంటలపై నీళ్లు చల్లాలి. తాంబూలం. తాంబూలం చ సకర్పూరం నాగవల్లీదళైర్యుతం పూగీఫల సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. కర్పూరం వత్తి సంయుక్తం దీప్యమాన మనోహరం ఇదం గృహాణ దేవేశ మంగళం కురు సర్వదా. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. మంగళ నీరాజనం సమర్పయామి. కర్పూరం వెలిగించాలి.
మంత్రపుష్పం. మంత్రపుష్పం ప్రదాస్యామి గృహాణ వరదో భవ పరమేశ్వర పుత్రస్త్వం సుప్రీతో భవ సర్వదా. భుజంగేశాయ విద్మహే ఉరగేశాయ ధీమహి తన్నో నాగః ప్రచోదయాత్. కార్తికేయాయ విద్మహే వల్లీనాథాయ ధీమహి తన్నో నాగః ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖి ప్రచోదయాత్. ఓం వల్లీదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారం. చేతిలో పూలు అక్షింతలు తీసుకుని ప్రదక్షిణ చేయాలి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ప్రదక్షిణం సమర్పయామి. రాజోపచార పూజ. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఛత్రం ఆచ్ఛాదయామి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. చామరం విజయామి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నృత్యం దర్శయామి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. గీతం శ్రావయామి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. అశ్వాన్ ఆరోహయామి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. గజాన్ ఆరోహయామి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఆందోళికాం ఆరోహయామి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్త్యోపచార పూజాం సమర్పయామి. క్షమా ప్రార్థన. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వర యత్పూజితం మాయాదేవ పరిపూర్ణం తదస్తు తే. అర్పణ. అనయ ధ్యాన వాహనాది షోడశోపచార పూజాయ చ భగవాన్ సర్వాత్మక ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. ఇది శ్రీ సుబ్రహ్మణ్య స్వామి షోడశోపచార పూజాం సంపూర్ణం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.